హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మంగళ చేసావా? ఉన్నాడు తూర్పు పెట్టేస్తున్నా, రెండు గిన్నెలు తోమేసి తీయడుతున్నా. తుక్కు తెగరాలిపోతుంది.
అంతే ఉగాది వరకు.
ఎంత ఊడిసినా అంత బాగా తుక్కడిపోతుంది.
పొరలెట్టావా?
ఒక వారం రోజులు ఊడ్చుకుంటారు అంతే, ఉడికిలే.
ఇంక వేసకాలం వచ్చేస్తే వేడి నీళ్ళతోనే పని ఉండదు.
పల్లీల కోసం తేడం తర్వాత అలా
మనం బుడ్డోళ్ళకి మాత్రం కంపల్సరీగా వేడి నీళ్ళు. నాన్న వేడి నీళ్ళు నీళ్ళు వేసావు అందులో ఫ్రెష్ నీళ్ళు. ఓకే ఓకే. చితికిలు అయిపోయినాయా? బుడ్డలిద్దరిని లేపేవలసింది మరి.
ఆడలు ఇస్తారు అప్పుడు ఎందుకు కంగారు పడదు. అసలు ఈ చెయ్యి ఎలాగ అయింది అని ఈ చెయ్యికి అసలు ఒక పని చెప్పేదాన్ని కదా, అలాంటిది ఈ చెయ్యి ఆధారపోయింది ఇప్పుడు.
పర్లేదు, దేవుడి వల్ల తగ్గినట్టే కదా.
కాకపోతే ఎక్కువ బరువు ఎక్కువ బరువు చేయొద్దు అన్నాడు అంతే. ఎక్కువ బరువు పట్టి ఎలాగెలగా అనొద్దు. మ్యాక్స్ బాక్సులు ఇంత మాట ఏమిటి చేసుకొచ్చేస్తున్నాడు బాబు. ఈ చేతి అలవాటు అయినట్టే లే కొన్ని కొన్ని. టిఫిన్ ఏంటో
ఏ బజ్జీల పిండి కలుపుతాను, కలపలేదా?
ఎలా కలిపాను ఉండాలి కదా, పెరుగు లేదు నూనె లేదు కదా.
అదేంటి మరి
అదేంటంటే నేనేం చేయను,
హోటల్ నుంచి తేవాలంటే బోలెడు డబ్బులు అయిపోతుంది. పిన్ని గారు వచ్చారో రాలేదో ఫోన్ చేస్తానులే.
చేసి
మా పిన్ని గారి దగ్గర అయితే రేటు తక్కువ.
ఎప్పుడు తెచ్చాను దగ్గరదే అంతే. అయినా ఇలాగ అంటుంటే కూడా అంత ఎక్కువ.
పెట్టు.
అలాగే అలాగే నిన్న లేట్ కట్టినందుకు తలపోటు వచ్చింది.
ఏం కూర వండుదాం అనుకుంటున్నా పిల్లలకి?
కొత్తిమీర పచ్చడి
కొత్తిమీర పచ్చడా? సుభాష్ గోలెట్టేస్తాడు అయితే.
ఎందుకు కడతాడో, మంట లేకుండా ఉంటే ఆడదంటాడు.
టిఫిను లేదు ఇవాళ. అది
ఇవాళ నానబెట్టేస్తానులే, మరి నిన్న మొన్న హాస్పిటల్కి వెళ్తాను, ఓపి దొరకదేమోనని గబగబా వెళ్ళిపోయాను. ఇవాళ నానబెట్టేస్తాను, ఇవాళకి ఎలాగోలా అని తెచ్చే ఆ ఆంటీ గారి దగ్గర. నువ్వు ఎప్పుడు తెస్తావు కదా బజార్లో కాకుండా ఆ ఆంటీ గారి దగ్గర ఉంటే, లేదంటే కనుక బజార్లో తెండి.
ఫోన్ చేస్తాను, ఉన్నారో లేదో. వైజాగ్ వెళ్ళారు, వచ్చారో రాలేదో తెలియదు కదా.
సరే అయితే ఇప్పుడే ఎట్టాను. నువ్వు మొహం కడిగావా?
ఏదో కొత్తిమీర కడగాలి.
కడిగేసుకో, పెట్టేశాను కదా టీ. పిల్ల పాలకి వెళ్ళిందా? టీ అయిపోయిందండి. అన్నం కూడా ఇంకా కొంచెం పొద్దున ఉంది, అది కూడా అయిపోద్ది. ఈలోగా బావకేనన్ను మాయకి బావకి అయితే టీ వేసేస్తున్నాను. ఈలోగా కొత్తిమీర శుభ్రం చేయమన్నాను, చేస్తున్నా బయట కొత్తిమీర పచ్చడి చేద్దామని. సుభాషు నాన్నకే మా అమ్మకే తాతకే ఇచ్చేసిరా అమ్మాయి. సుభాష్ని ఇమ్మన్నానండి, అన్నం ఉడుకుతుంది కదా అని. ఓయ్ అదిగో టీ.
మా అమ్మ ఆగినట్టుంది.
కాగిని అమ్మాయి నీళ్ళు కాగిని అసలా నీళ్ళు అసలు కాగినియా? నేను కూడా తాగేస్తానండి, వాళ్ళ ముగ్గురికి ఇచ్చాను. నందన ఎలాగైతే పాలు తెచ్చావా? ఉందా? పాలు ఇచ్చేసి నువ్వు కూడా మొహం కడిగేసుకో. టీ కూడా తాగేసానండి నేను. కొత్తిమీర చట్నీ చేయడానికి వేరుశనగ గింజలు వేపుకుంటున్నాను. తక్కువగానే తీసుకున్నా, మళ్ళీ మంట వస్తే పిల్లలు తినరేమోనని. బావ ఇంకా కొత్తిమీర శుభ్రం చేస్తూనే ఉన్నాడు. ఈలోగా నేను వేపేసుకుంటే చట్నీ కంటే రెడీ అయిపోద్ది కదా తినడానికేనండి. ఈరోజు చక్కగా లేత కొత్తిమీర మళ్ళల్లోకి వెళ్ళినప్పుడు అంకుల్ గారు నాకు ఉచితంగా ఇచ్చారు. డబ్బులు ఇస్తుంటే డబ్బులు వద్దులే పాప తీసుకోని అని ఇచ్చారు. ఫ్రెష్ కొత్తిమీర చక్కగా బాగుంది. ఇంక ఈరోజు పచ్చడి చేసేస్తే బాగుంటుందని పచ్చడి అయితే చేసేస్తున్నాం. మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టినా మళ్ళీ ఒళ్ళిపోద్ది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడే చేసేసుకుంటే బాగుంటుందని కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నాను. బావ ఇంకా అట్లా ఇంకా శుభ్రం చేస్తూనే ఉంటున్నాడు. బాగా శుభ్రం చేసేసాక పిల్లలకి టిఫిన్ అయితే తెస్తాడు. టిఫిన్ తింటారు పిల్లలు. ఇంకా కొంచెం వేగిపోయినట్టు ఉన్నాయి. వేగిపోయినాయి అంటే తింటాక కావాలని అడుగుతారు.
కుమారి అయిపోయింది.
అయిపోయిందయ్యా? అబ్బా భలే ఉంది.
స్మెల్ వస్తుంది.
మా ఆయన గారు కొత్తిమీర కూడా శుభ్రం చేసేసారండి. ఇంకా లేట్ చేయకుండా పచ్చడి అయితే ప్రిపేర్ చేసేయాలి త్వర త్వరగా. సుభాష్కి లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోయిందండి. టిఫిన్ తినేసారు, పాలు తాగేసారు, మొత్తానికి అయితే రెడీ అయిపోయారు. మొత్తానికి వంట అయితే పూర్తి అయిపోయిందండి. పిల్లలు కూడా రెడీ అయిపోయారు. వాళ్ళకి పాలు ఇచ్చాను, తాగేశారు. నందన కూడా బయలుదేరిపోయింది. ఇంకా సుభాష్కి బాక్స్ సెట్ అయితే సుభాష్ కూడా వెళ్ళిపోతాడు స్కూల్కి. ఈరోజు కొత్తిమీర పచ్చడి అయితే చేశాను.
చాలమ్మా.
రోట్లో చేతం అయితే ఇంకా బాగుంది, కానీ అంత సమయం లేదు, ఇంకా మిక్సీలో చేసేసాను. ఇంకా సుభాష్ కొత్తిమీర పచ్చడి ఫ్రెష్ కొత్తిమీర అండి, మళ్ళలోకి వెళ్ళి తెచ్చుకున్నాం. కొనుక్కున్న మీద వెళ్తే అంకుల్ గారు ఫ్రీగానే ఇచ్చారు. చాలా టేస్టీగా ఉంది. ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను. సుభాష్ తల్లి
ఉమ్,
కావాలంటే పక్కోళ్ళకి కూడా ఎవరికన్నా సరేనా?
ఉమ్,
బాగా నవ్వులమ్మాయి, అన్నం ఎప్పుడు బాగా నవ్వాల, సరేనా?
ఉమ్, ఉమ్, ఓకే అమ్మా.
సరేనా? వెళ్ళమ్మ నువ్వే. సుభాష్ బాక్స్ రెడీ అమ్మా, వెళ్ళే జాగ్రత్త.
ఉమ్, ఉమ్.
ఈరోజు మేము రాజారం అయితే వెళ్తున్నామండి. మా బంధువులు ఒకళ్ళు కాలం అయితే చేశారు, అయితే చూడడానికి అయితే వెళ్తున్నామండి మేము.
అవకాశం ఉంటే కనుక సాయంత్రం త్వరగా వచ్చేస్తే వీడియో పెడతామండి. లేని పక్షంలో ఈ రోజు అయితే సాయంత్రం మాటలు వీడియో రాకపోవచ్చు. సో ఈ అంతరాయాన్ని మీరు మన్నించాలి. అవకాశం ఉంటే త్వరగా వచ్చేస్తే మాత్రం వీడియో సాయంత్రం పెడతామండి. ఎందుకంటే మరి దూరం ప్రయాణం కదా, ఇంచుమించుగా సింగిల్ యాభై కిలోమీటర్లు ఉంటుంది రాజవరం. మళ్ళీ ఇల్లు రావాలి, అక్కడ కార్యక్రమం అవ్వాలి, భూస్థాపన కార్యక్రమం అయ్యేదానికి చాలా టైం పట్టవచ్చు. సో అవకాశం ఉంటే మాత్రం వీడియో పెడతాం, లేని పక్షాన ఈ సాయంత్రానికి వీడియో రాదు, రేపు పొద్దున్న వీడియో అయితే పెడతాము. Thank you అండి.